దేశం కోసం మా కుటుంబాలు త్యాగం చేసినని నేను ఇంతకుముందే చెప్పాను. రాజీవ్ గాంధీ ఏం త్యాగం చేశారు, ఇందిరాగాంధీ ఏం త్యాగం చేశారు. అట్లాగే అసలు దేశం కోసం కాంగ్రెస్ త్యాగం చేసిందా, కాంగ్రెస్ కోసం దేశం త్యాగం చేసిందా? ఇది తాజాగా ఏదైతే కాంగ్రెస్ వ్యతిరేకులు వేస్తున్న ప్రశ్న. 40 లక్షల ఎకరాల భూమి, 565 రాచరిక రాష్ట్రాలు, 43 కోటలు, 18,700 బలమైన కోటలు, ఇదంతా రాజపుత్రులు దేశం కోసం త్యాగం చేశారు. మరి కాంగ్రెస్ దాతృత్వం వల్ల అదంతా ముస్లిం వక్ఫ్ బోర్డు సొత్తు అయింది. ఇది ఎంత భయంకరమైన కుట్ర. పాకిస్తాన్ సృష్టించబడింది కాంగ్రెస్ హయాంలో, బంగ్లాదేశ్ ఏర్పడింది కాంగ్రెస్ హయాంలో, ఆర్టికల్ 370 అమలు చేయబడింది కాంగ్రెస్ హయాంలో, కాంగ్రెస్ హయాంలోనే మైనార్టీ బిల్లు వచ్చింది, కాంగ్రెస్ హయాంలోనే ముస్లిం పర్సనల్ లా బోర్డు ఏర్పడింది, కాంగ్రెస్ హయాంలోనే మైనార్టీ మంత్రిత్వ శాఖ ఏర్పడింది, కాంగ్రెస్ హయాంలోనే మైనార్టీ విశ్వవిద్యాలయాలు స్థాపించబడ్డాయి. కాంగ్రెస్ ముస్లింల కోసం ఇదంతా చేసింది, అది కూడా దేశం మత ప్రాతిపదికన విభజించిన తర్వాత కూడా. కాబట్టి కాంగ్రెస్ ఇప్పటికీ గజ్వే హిందూ కోసం సన్నాహాలు ప్రారంభించిందా? కాంగ్రెస్ హిందువులు తమలో తాము విభజించుకోవడానికి మాత్రమే రిజర్వేషన్ ఇచ్చింది. తద్వారా